కొన్ని రాసుల వారికి డబ్బుతో సంబంధం లేదు, ప్రేమ ఉంటే చాలు. మానవ జీవితంలో ప్రతి ఒక్కరికి వేర్వేరు ప్రాధాన్యతలు ఉంటాయి. కొందరికి డబ్బు, పదవి, కీర్తి, సంపద లాంటివి ఉంటే చాలు. అందరికీ ఇవే ముఖ్యం కాదు. కొందరికి అసలు డబ్బుతో అవసరమే ఉండదు. తమ కుటుంబం, బంధాలు, ప్రేమ ముందు డబ్బు చాలా చిన్న విషయంగా అనిపిస్తుంటుంది. తమకు నచ్చిన వారు పక్కన ఉంటే ప్రపంచాన్నే జయించినట్లు ఫీల్ అవుతారు. జీవితంలో డబ్బుకు పెద్దగా ప్రాధాన్యత ఇవ్వరు. మరి జ్యోతిష శాస్త్రం ప్రకారం అలాంటి లక్షణాలు ఉన్న రాసులేంటో ఓసారి చూద్దాం. ముందుగా కర్కటక రాశి వారు సహజంగా కుటుంబం పట్ల చాలా ప్రేమ కలిగి ఉంటారు. వారు తమ కుటుంబం, బంధువులు, స్నేహితుల కోసం ఏం చేయడానికైనా ముందుంటారు. ఏ విషయంలోనూ ఏమాత్రం వెనుకాడరు. వారి కోసం ఏదైనా త్యాగం చేయడంలో ముందుంటారు. ఇక ఈ రాశివారు డబ్బు, ఇల్లు, బంగారం, భూమి, కార్లు, ఆస్తులు ఇలాంటి వాటికి కొంచెం కూడా ఆకర్షితులవ్వరు. కానీ తాను అనుకున్న వాళ్ళు సంతోషంగా నవ్వుతూ తన చుట్టూ ఉంటే మాత్రం చాలు అనుకుంటారు. అది వారికి స్వర్గంతో సమానం. కర్కటక రాశి వారు సహజంగా ఎమోషనల్గా ఉంటారు. వీరు ఎవరినైనా ప్రేమించారంటే మనస్ఫూర్తిగా ప్రేమిస్తారు. వీరు చూపించిన ప్రేమ తిరిగి తమకు అందకపోతే లోలోపల బాధపడతారు తప్ప బయటకు మాత్రం చూపించరు. మీనరాశి వారు సహజంగా కలల ప్రపంచంలో జీవిస్తుంటారు. వీరు తమ చుట్టూ ఉన్న వారిపై నిత్యం ప్రేమ కురిపిస్తూనే ఉంటారు. డబ్బు సంపాదించడం వీరికి అసలు ఒక పెద్ద విషయమే కాదు. కానీ దానికంటే వీరు తమ చుట్టూ ఉన్న వారిని సంతోషపెట్టడానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అదే తమ గొప్ప విజయంగా భావిస్తారు. మీనరాశి వారు అందరూ కలిసి నవ్వితే జీవితం అందంగా ఉంటుందనే నమ్మకంతో జీవిస్తారు. వారికి స్వార్థం తక్కువ. ఎవరైనా కష్టాల్లో ఉంటే వీరి మనసు తట్టుకోలేదు, వెంటనే సహాయం చేయడానికి ప్రయత్నిస్తారు. ప్రేమ ప్రపంచాన్ని జయించగలదని వీరు నమ్ముతారు. సంపద లేకపోయినా ప్రేమ ఉంటే చాలు అని నమ్ముతారు. బయటకు సింహరాశి వారు కఠినంగా, గంభీరంగా కనిపించినప్పటికీ లోపల వారు గొప్ప ప్రేమతో నిండి ఉంటారు. వారు సులభంగా కీర్తిని పొందుతారు. అయితే నిజమైన ప్రేమ లేని ప్రదేశంలో వారు ఎక్కువ కాలం ఉండలేరు. ప్రేమను పంచేవారు తమ చుట్టూ ఉంటే అంతకు మించిన సంపద మరొకటి లేదని ఈ రాశి వారు నమ్ముతారు. ఎవరైనా తమను నిజంగా ప్రేమిస్తే వారి కోసం ఏదైనా త్యాగం చేయడానికైనా వీరు వెనుకాడరు. ఇక ఈ మూడు రాసుల వారికి జీవితంలో గొప్ప సంపద ప్రేమ, అనురాగం. వారు ఇల్లు, భూమి లేదా సంపద గురించి పెద్దగా పట్టించుకోరు. కానీ వారి ప్రియమైన వారు వారి చుట్టూ లేకపోతే వీరు తట్టుకోలేరు. అదే తమకు నచ్చిన వారు పక్కన ఉంటే మాత్రం ఎలాంటి ప్లేస్లోనైనా హ్యాపీగా ఉండిపోగలరు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.